హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈజీగా ఆది బ్లౌజ్ పెట్టి ఈజీగా కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా మనం పెట్టుకుని గీసుకుంటే వచ్చేస్తుంది. ఇది నడుము వచ్చి పన్నెండు పొడవు వచ్చి ముందు వచ్చి ముప్పై రెండు, మెడ దగ్గర రెండున్నర పెట్టుకోవాలి. మెడ ఇలా షేప్ రావాలంటే దీన్ని బట్టి ఇలా డ్రాయింగ్ ఇలా గీసేసుకుంటే కరెక్ట్గా ఎల్ షేపు ఇలా వచ్చేస్తుంది. క్రాస్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఇదే మడతకి ఖర్చుకి ఇలా షేప్ ఇలా ఇలా గీసుకుంటున్నా. ఇది లోతు ఈజీగా రావాలంటే ఇక్కడ మూడు పెట్టుకుని తీసుకుని కింద డౌన్ ఫైవ్ పెట్టుకోవాలి. ఫైవ్ పెట్టుకుని మనం దీన్ని బట్టి ఇలా డ్రాయింగ్ ఇలా తీసుకుని వచ్చేస్తుంది. లోతు వచ్చి ఒకటిన్నర. ఓకే, ఫ్రంట్ వేసుకుందాం. క్రాసు ఇటు వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు.
ఈజీగా ఫ్రంట్ ఈజీగా రావాలంటే మనం దీన్ని బట్టి ఎంత రాని వాళ్ళైనా సరే ఈజీగా జాకెట్ బ్లౌజు కటింగ్ చేస్తారు. దీన్ని బట్టి మనం ఇలా డ్రాయింగ్ ఇలా గీసుకుని షేప్ ఇంకో ఇలా మడత పెట్టుకుని కొంచెం ఇది జాకెట్ కొలుసుకుని కొంచెం డౌన్ తీసుకుందాం. ఇది నాలుగో ఒకసారి అలా పెట్టుకుందాం. వచ్చేసింది ఈజీగా కటింగ్. ఇది బెల్ట్. రెండున్నర. ఓకే, నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.